నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఏడు రూపాయల ఒక పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల మూడు వందల ముప్పై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై మూడు దినార్ల ఆరు వందల అరవై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై ఏడు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు వంద దినార్ల తొమ్మిది వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట అరవై ఎనిమిది దినార్ల మూడు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల ముప్పై ఆరు దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఏడు రూపాయల ఒక పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి dinar రేటులో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.